సహస్రనామతుల్యం సహస్రనామతుల్యం రామనామ వరాననే.
నిజామాబాద్ జిల్లా ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో గురువారం రోజున విజయదశమి పండగను ఘనంగా గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ప్రతి ఒక్కరు ఆత్మీయ సమ్మేళనంతో ఆప్యాయత అనురాగంతో కలిసిమెలిసి ఒకరికొకరు జమ్మి పెట్టుకొని సంతోషాలతో భక్తి శ్రద్ధలతో జమ్మి చెట్టును పూజించి ఘనవిజయంగా విజయదశమి నేడు ఘనంగా చేశారు.
కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇందులో భాగంగా గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు రైటర్ దాసరి అశోక్, కమిటీ సభ్యులు మొత్తంతో శ్రీ సీతారాముల స్వామి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పొద్దుటూరు మహేందర్ రెడ్డి, సంయుక్త కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ నాయకులు, నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్న ముల్క శ్రీనివాస్, గ్రామ ప్రజలు అందరూ పాల్గొని దసరా పండుగను విజయవంతం చేశారు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అందరు గోత్రనామాలు ఒకసారి మనసులో అనుకోండి, మమ అనుకోండి. నార్దే నమః. దీక్షానగరే నానావిధ గోత్రద్భవస్యాః సకల కుటుంబ సపరివార సమేతస్యాః అస్మాకం అనుకోండి. మమ ఆత్మనః శృతి స్మృతి పురాణ పుణ్య ఫల ప్రాప్త్యర్థం అస్మాకం సహ కుటుంబానాం పరివారాణాం బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ధనధాన్య పుత్రపౌత్ర లాభ్యం దేహి మే శ్రీ లక్ష్మీ నారాయణ స్వరూప శమి దేవత నమో నమః. జై బోలో జయపత్ర భగవానికి. లక్ష్మీ రమణ గోవింద. ఆవాహ దేవతాభ్యో నమః. లలితా కుంకుమం సమర్పయామి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద భూమిం విశ్వతో ప్రత్పాతి ధ్వజాంగులం. ఆవాహ దేవతాభ్యో నమః. సకల ప్రచారార్థే ధూపమాఘ్రాపయామి. అందరికి ఇచ్చేసేవారు ఇంట్లో ఉన్న వాళ్ళు. విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః. పూర్వోచ్చరితవర్తమానే ఏవం గుణగ్రహ విశేషేణ విష్టాయామస్యాం శుభితో తిథివార నక్షత్రం విష్ణురేవ చ యోగచక్రం చైవ సర్వం విష్ణుమయం జగద. అద్య పూర్వోచ్చరితవర్తమానే ఏవం గుణగ్రహ విశేషేణ విష్టాయామస్యాం శుభితో జగదంబికే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః. త్రిగుణాత్మక దేవ్యే నమో నమః. మహాలక్ష్మే నమః. సకల ప్రచారార్థే అనండి వక్రతుండ మహాకాయ సూర్య.
రేపనల్లా మారుమోగాలంతా.
అందరూ మంచి కనబడుర్రి, సంవత్సరం దాకా మంచి సంతోషంగా ఉండుర్రి. మళ్ళీ రేపటి నుంచి కనబడిన అంటే ఎట్లయితుంది మాట?
సప్పుడు ఎత్తనే వెళ్తారు.
జర ఇగో ఇగో లేట్ అవుతుంది మళ్ళీ,
చీకట్ల మళ్ళీ అవుతుంది.
జర లేట్ అవుతుంది కానీ.